Koheda మండలంలోని తంగళపల్లి గ్రామ శివారు మోయ తుమ్మెదవాగు ఒడ్డున వెలసినటువంటి రుక్మిణి సత్యభామ సమేత వేణుగోపాల స్వామి బ్రహ్మోత్సవాలలో భాగంగా సోమవారం రాత్రి స్వామివారి కళ్యాణ మహోత్సవం ఘనంగా జరిగింది. పూజారులు కళ్యాణ వేడుకను వేద మంత్రాలతోటి పూజ బాజా భజంత్రీలతోటి మధ్య అంగరంగ వైభవంగా నిర్వహించారు. భక్తులు పెద్ద సంఖ్యలోని పాల్గొని కళ్యాణాన్ని తిలకించారు. మండల తహసీల్దార్ కె సురేఖ, పలువురు మండల నాయకులు, ఆలయ పూజారి, ఆలయ కమిటీ డైరెక్టర్లు, పలువురు భక్తులు పాల్గొన్నారు.
ఆపోహిష్టామయోపవహస్తానభూర్జేదదాతనః
అశిక్షయాయ ధిన్వధ
ఆపోజనయతా జనః సపరివారాయ శ్రీమతే విశ్వక్షేణాయ నమః.
స్నానానంతరేణ శుద్ధ ఆచమనీయం సమర్పయామి.
సపరివారాయ శ్రీమతే విశ్వక్షేణాయ నమః. నిపీవసావసాదే ఇవ రక్షిద్రామంతవోహ సర్గాః.
అమాద్రతమన్రూతాని విశ్వారుతేన మిత్ర వరుణా సధేధే.
ఊర్ధ్వపుండాన్ ధారయామి. ఊర్ధ్వపుండం సదాచారం సజ్జుద్రం సుమనోహరం నాసాదికేశ పర్యంతం ఊర్ధ్వపుండం ధారయేత్. దివ్యశ్రీచందనం సమర్పయామి.
గంధద్వారాం దురాదర్శాం నిత్యపుష్టాం కరీషిణీం.
ఈశ్వరీం సర్వభూతానాం త్వామిహాపక్వయే శ్రియం.